ప్రతిరోజు సామెతలలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు సామెతలు పద్దెనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై నాలుగు వచనములు వేరుండు గోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు స్వేచ్ఛానుసారంగా నడుచువాడు అట్టివాడు అట్టివాడు లెస్ జ్ఞానమునకు విరోధి లెస్ జ్ఞానమునకు విరోధి బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక వివేచనందు సంతోషింపక తన అభిప్రాయములను తన అభిప్రాయమును బయలుపరుచుటయందు సంతోషించును బయలుపరుచుటయందు సంతోషించును భక్తిహీనుడు రాగానే భక్తిహీనుడు రాగానే తిరస్కారము వచ్చును తిరస్కారము వచ్చును అవమానము రాగానే అవమానము రాగానే నిందవచ్చును నిందవచ్చును మనుషుని నోటి మాటలు నోటి మాటలు లోతు నీటి వంటివి లోతు అవి నది ప్రవాహము వంటివి అది నది ప్రవాహము వంటిది జ్ఞానపు ఊట వంటివి జ్ఞానపు ఊట వంటిది తీర్పు తీర్చుటలో తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు పక్షపాతము చూపుటయు నీతిమంతులకు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు న్యాయం తప్పించుటయు క్రమము కాదు క్రమము కాదు బుద్ధిహీనుని పెదవులు బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధముగా నున్నవి కలహమునకు సిద్ధముగా ఉన్నవి దెబ్బలు కావాలెనని దెబ్బలు కావాలెనని వాడు కేకలు వేయును వాడు కేకలు వేయును బుద్ధిహీనుని నోరు బుద్ధిహీనుని నోరు వానికి నాశనం తెచ్చును వానికి నాశనం తెచ్చును వాని పెదవులు వాని పెదవులు

నష్టము చేయవానికి సోదరుడు నష్టము చేయవానికి సోదరుడు యహోవా నామము యహోవా నామము బలమైన దుర్గము బలమైన దుర్గము నీతిమంతుడు నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును సురక్షితముగా ఉండును ధనవంతునికి ధనవంతునికి వని ఆస్తి వని ఆస్తి ఆశ్రయ పట్టణము ఆశ్రయ పట్టణము వని దృష్టికి వని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అది ఎత్తైన ప్రాకారము ఆపత్తు రాకమునుపు ఆపత్తు రాకమునుపు నరుని హృదయము నరుని హృదయము అతిశయపడును అతిశయపడును ఘనతకు ముందు గణాతకు ముందు विनयముండును विनयయముండును సంగతి వెనక ముందు సంగతి వెనక ముందు ప్రత్యుత్తరం ఇచ్చువాడు ప్రత్యుత్తరం తన మూడתוను బయలుపరిచి తన మూడתוను బయలుపరిచి సిగ్గునుండును సిగ్గునందును నరుని ఆత్మ నరుని ఆత్మ వాని వ్యాధి నూర్చును వాని వ్యాధి నూర్చను నలిగిన హృదయమును నలిగిన హృదయమును ఎవరు సహింపగలడు ఎవరు సహింపగలరు జ్ఞానుల చెవి జ్ఞానుల చెవి తెలివిని వెదకును తెలివిని ఎదుక్కును వివేకముగల మనస్సు వివేకముగల మనస్సు

న్యాయముగా కనబడును న్యాయముగా కనబడును అయితే అయితే ఎదుటివాడు ఎదుటివాడు వచ్చిన మీదట వచ్చిన మీదట వాని సంగతి తేటపడును వాని సంగతి తేటపడును చీట్లు వేయుట చేత చీట్లు వేయుట చేత వివాదములు మానును వివాదములు మానును అది పరాక్రమ పరాక్రమశాలులను అది పరాక్రమశాలులను సమాధాన పరుచును సమాధాన పరుచును బలమైన పట్టణమును బలమైన పట్టణమును వసపరుచుకొనుట కంటే వసపరుచుకొనుట కంటే ఒకని చేత ఒకని చేత అన్యాయమునొందిన అన్యాయమునొందిన సహోదరుని సహోదరుని వసపరుచుకునుట కష్టతరము వసపరుచుకునుట కష్టతరము వివాదములు వివాదములు నగరు తలుపుల నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు అడ్డగడియలంత స్థిరములు ఒకని నోటి ఫలము చేత ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును వాని కడుపు నిండును

భార్య దొరికిన వానికి భార్య దొరికిన వారికి మేలు దొరికెను మేలు దొరికెను అట్టివాడు అట్టివాడు యహోవా వలన యహోవా వలన అనుగ్రహము పొందినవాడు అనుగ్రహము పొందినవాడు దరిద్రుడు బతిమాలి దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును మనవి చేసుకును

പൂർത്തി ചെയ്യബടവി